మన సనాతన ధర్మానికి వేదమే మూలం. ఆ వేదం కర్మకాండ, ఉపాసనకాండ, జ్ఞానకాండ అని మూడు భాగాలుగా ఉంటుంది. చివరిదైనటువంటి ఆ జ్ఞానకాండే వేదాంతంగా ఉపనిషత్తుల రూపంలో ఉంది. కృష్ణ భగవానుడు చెప్పినటువంటి భగవద్గీతకైనా, వ్యాస భగవానుడు రచించినటువంటి బ్రహ్మసూత్రాలకైనా ఈ ఉపనిషత్తులే ఆధారం. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ప్రధానమైనటువంటి పది ఉపనిషత్తులకు భాష్యం రాశారు. ఆ పది ఉపనిషత్తులను గుర్తుంచుకోవడానికి ఒక శ్లోకం ఉంది. అది ఈశకేన కఠ ప్రశ్న ముండ మాండూక్య తిత్తిరిహి ఐతరేయంచ ఛాందోగ్యం బృహదారణ్యకం తథా. ఈశావాస్యోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండూక్యోపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, ఛాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు. ఇవి ఆ పది ఉపనిషత్తులు. వీటిలో మొదటిదైనటువంటి ఈశావాస్యోపనిషత్తు గురించి ఈరోజు మనం సంగ్రహంగా చెప్పుకుందాం. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. వేదవాంగ్మయ పరిచయంలో భాగంగా నేను ఈ ఉపనిషత్తులను పరిచయం చేస్తున్నాను తప్ప వాటిలో చెప్పబడ్డ బ్రహ్మ విద్యను బోధించే శక్తి నాకు లేదు. ఉపనిషత్తులన్నవి జ్ఞాన భాండాగారాలు. వాటిలో చెప్పబడ్డ విషయాలను సద్గురువుల ద్వారానే నేర్చుకోవాలి. కేవలం టీకా తాత్పర్యాలతో చదువుకోవడం ద్వారానో, చిన్నపాటి వ్యాఖ్యానాలు వినడం ద్వారానో మనం వాటిని పూర్తిగా అవగతం చేసుకోలేం. అసలు ఉపనిషత్ అన్న మాటకు అజ్ఞానాన్ని పోగొట్టే బ్రహ్మ విద్య, భగవంతునికి సమీపంగా తీసుకువెళ్ళేది అనే అర్థాలతో పాటు గురువుకు సమీపంలో కూర్చుని జ్ఞానాన్ని సముపార్జించుట అన్న అర్థం కూడా ఉంది. అందుకే సద్గురువు ద్వారా మాత్రమే మనం ఉపనిషత్తులు అందించే నిజమైన జ్ఞానాన్ని పొందగలుగుతాం. అయితే అసలు ఏ ఉపనిషత్తు దేని గురించి చెబుతోందన్న కనీస అవగాహన అయినా ప్రతి సనాతన ధర్మవీరుడికి ఉండాలన్న సదాశయంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇక ఈశావాస్యోపనిషత్తులోనికి ప్రవేశిద్దాం. ఈ ఈశావాస్యోపనిషత్తులో మొత్తం పద్దెనిమిది మంత్రాలున్నాయి. పురాణాలు, ఇతిహాసాలలో ఉండే వాటిని శ్లోకాలు అంటాం. వేదాలు, ఉపనిషత్తుల్లో ఉండే వాటిని మంత్రాలు అంటాం. శంకరాచార్యుల వారు ఈ ఈశావాస్యోపనిషత్తుకు భాష్యం వ్రాస్తూ ఈ ఉపనిషత్తు ఆత్మ యొక్క యథార్థమైన స్వరూపాన్ని మనకు చూపిస్తుందంటారు. అసలు ఆ ఆత్మస్వరూపం ఎలాంటిదో ఆయన తన భాష్యానికి ఉపోద్ఘాతంలో చెబుతూ, రాగద్వేషాలు లేనిది, పాపపుణ్యాలు అంటనిది, సర్వం తానే అయ్యి సర్వత్రా తానే నిండి ఉండి తాను కాక మరొకటి లేని వినాశనం లేని పదార్థమే ఆత్మ అంటారు. అటువంటి ఆత్మస్వరూపాన్ని దర్శింపజేసి మనలో ఉన్న శోకాన్ని, మోహాన్ని తొలగించి అజ్ఞానాన్ని పటాపంచలు చేసేవే ఈ ఈశావాస్యంలోని మంత్రములు.
ఈ ఈశావాస్యోపనిషత్తు శుక్ల యజుర్వేదంలో వాజసనేయ సంహితలో ఉంది. ఈశావాస్యం అన్న మాటతో ప్రారంభం కావడం వల్ల ఈ ఉపనిషత్తుకి ఈశావాస్యోపనిషత్తు అనే పేరు వచ్చింది. ఈశావాస్యం అంటే ఈశ్వరునిచే వ్యాపించబడి ఉన్నది అని అర్థం. మనం ఈ పద్దెనిమిది మంత్రాలలో చెప్పబడ్డ విషయాలను తేలికైన భాషలో చెప్పుకుంటూ వెళదాం. ఉపనిషత్తుకు ప్రారంభంలోనూ చివరిలోనూ కూడా శాంతి మంత్రాన్ని చదవాలి. ఆ శాంతి మంత్ర అర్థాన్ని కూడా చివరిలో చెప్పుకుందాం. ఈ జగత్తంతా ఈశ్వరుడే వ్యాపించి ఉన్నాడన్న సత్యాన్ని గ్రహించి పరుల ధనం కోసం ఆశపడకుండా త్యాగబుద్ధితో జీవించమని మొదటి మంత్రం చెబుతోంది. మనిషి కర్మలను చేయడం ఎప్పుడూ విడిచిపెట్టకూడదని, ఈశ్వరార్పణ బుద్ధితో నీ ధర్మాన్ని నీవు నిర్వర్తిస్తూనే వందేళ్ల పాటు బ్రతకాలని కోరుకోవాలని రెండవ మంత్రం ప్రబోధిస్తుంది. ఎవరైతే ఆత్మఘాతకులుగా అజ్ఞానంతో ప్రవర్తిస్తూ ఉంటారో వారంతా మరణించిన తరువాత భయంకరమైన దుఃఖాలతో నిండి ఉండే రాక్షస లోకాలలో ప్రవేశిస్తారంటుంది మూడవ మంత్రం. ఇక్కడ ఆత్మఘాతకులు అంటే ఈశ్వరార్పణ బుద్ధి లేక భౌతిక సుఖాలే ధ్యేయంగా భావించేవారు అని అర్థం. ఇక తాను కానిదంటూ ఏదీ కాని, తనది కానిదంటూ ఏదీ లేని బ్రహ్మ పదార్థమే పరమాత్మ. ఆ పరమాత్మ జ్ఞానస్వరూపుడు. తాను కదలకుండానే కదిలే వాటన్నింటినీ దాటిపోగలడు. ఆయన అనుగ్రహం వల్లనే జీవులకు ప్రాణాధారమైన గాలి, నీరు మొదలైన వాటిని దేవతలు సమకూర్చగలుగుతున్నారంటుంది నాలుగవ మంత్రం. అలానే ఆత్మస్వరూపుడైన పరమాత్మ కదలిక ఉన్నవాడుగానూ ఉంటాడు, కదలిక లేనివాడుగానూ ఉంటాడు. ఆయన అందనంత దూరంలోనూ ఉంటాడు, అత్యంత సమీపంగానూ ఉంటాడు. ఆయన సమస్తమైన జగత్తుకు లోపలా వ్యాపించి ఉంటాడు, బయట వ్యాపించి ఉంటాడు అంటూ ఈశ్వరుని యొక్క గుణాలను వర్ణిస్తుంది ఐదవ మంత్రం. ఆత్మస్వరూపాన్ని దర్శించిన వ్యక్తి తనలోనే సమస్త జీవులను, సమస్త జీవులలో తనను దర్శించగలుగుతూ సర్వాత్మ భావనతో ఎవరి యందు ద్వేషబుద్ధి లేకుండా ఉంటాడంటుంది ఆరవ మంత్రం. ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్న మానవునికి అన్ని ప్రాణుల్లోనూ పరమాత్ముడే కనబడుతూ ఉంటాడు కనుక అటువంటి అద్వైత స్థితిలో ఉన్న జీవునకు శోకం, మోహం అనేవి ఉండవని, తద్వారా నిరంతరం పరమానంద స్థితిలోనే ఓలలాడుతూ ఉంటాడని ఏడవ మంత్రం మనకు బోధిస్తుంది. అలానే దివ్య తేజస్సుతో ప్రకాశించేవాడు, సర్వజ్ఞుడు, సర్వాధికారి, స్వయంభువు, సచ్చిదానంద స్వరూపుడు, జీవులకు వారి వారి కర్మఫలములను ఇచ్చువాడు అయిన ఆ పరమాత్మను ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నటువంటి మహాపురుషుడు చేరుకోగలుగుతాడని చెబుతోంది ఎనిమిదవ మంత్రం.
ఇక జ్ఞాన మార్గాన్ని పూర్తిగా విడిచిపెట్టి కేవలం ప్రతిఫలాపేక్షతో కర్మలను చేసేవారు అజ్ఞానమనే అంధకారంలో పడిపోతారంటుంది తొమ్మిదవ మంత్రం. అంతేకాకుండా శాస్త్రజ్ఞానం మాత్రమే కలిగి తమను తాము జ్ఞానులమని భావించుకుంటూ కర్మలను విడిచిపెట్టేసిన వారు అంతకంటే ఘోరమైన అంధకారంలో చిక్కుకుంటారని కూడా చెబుతుంది. అవిద్య అనబడే కర్మలను చేయడం వల్ల కలిగే ఫలితం, విద్య అనబడే ఉపాసనా మార్గాన్ని అనుసరించడం వల్ల కలిగే ఫలితం వేరువేరుగా ఉంటాయంటుంది పదవ మంత్రం. అలానే ఎవరైతే యథార్థ జ్ఞానంతో కర్మ ఉపాసన అనే రెండింటినీ కలిపి అనుష్ఠిస్తారో వాళ్ళు కర్మాచరణతో మృత్యువును జయించడంతో పాటు ఉపాసనా శక్తితో అమృతత్వాన్ని కూడా పొందగలుగుతారంటుంది పదకొండవ మంత్రం. అలానే ఎవరైతే అసంభూతిని ఉపాసిస్తారో వాళ్ళు అంధకారంలో ప్రవేశిస్తారని, ఎవరైతే సంభూతిని ఉపాసిస్తారో వాళ్ళు అంతకు మించిన అంధకారంలో ప్రవేశిస్తారని చెబుతుంది పన్నెండవ మంత్రం. అసంభూతి అంటే పుట్టనిది, అంటే అవ్యక్తం. ఈ అవ్యక్తం ప్రకృతి మాయాస్వరూపం. అదే ఈ జగత్తు పుట్టడానికి ఉపాదాన కారణం. కుండ పుట్టడానికి మట్టి ఉపాదాన కారణం అవుతుంది. కానీ ఆ మట్టి కూడా తనంతట తాను పుట్టలేదుగా, తనను పుట్టించిన వాడు వేరొకడున్నాడు. అందువల్ల మూల కారణం కానటువంటి స్వరూపాలను ఉపాసించడం వల్ల అంధకారంలో పడక తప్పదు. ఇక సంభూతి అంటే పుట్టినది అని అర్థం, అంటే వ్యక్తమైనది. పుట్టినదేదైనా సరే గిట్టక తప్పదు. హిరణ్యగర్భ స్వరూపమే సంభూతి అన్నది శంకరుల వారి భాష్యం. ఆ స్వరూపాన్ని ఉపాసన చేసేవారు కూడా అంధకారంలోనే పడతారంటుంది ఈ పన్నెండవ మంత్రం. అంటే ఎటువంటి గుణములు లేని పరమాత్మ యొక్క శుద్ధ స్వరూపమే జ్ఞానికి ధ్యేయం కావాలి. ఇక సంభూతిని ఉపాసించే వారికి కలిగే ఫలం, అసంభూతిని ఉపాసించే వారికి కలిగే ఫలం వేరువేరుగా ఉంటాయంటుంది పదమూడవ మంత్రం. అయితే యథార్థ జ్ఞానంతో ఎవరైతే ఈ వ్యక్తం అవ్యక్తం గురించి తెలుసుకుని ఆ రెండింటినీ ఉపాసన చేస్తారో వాళ్ళు మృత్యువును జయిస్తారు, దానితో పాటు అమృతత్వాన్ని కూడా పొందుతారు అంటుంది పద్నాలుగవ మంత్రం. అంటే పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కలిగిన వారు వ్యక్తం అవ్యక్తం మధ్య భేదాన్ని చూడకుండా సత్యదృష్టితో రెండింటినీ ఉపాసన చేస్తే వారు మృత్యువును జయించి అమృతత్వాన్ని పొందుతారన్నది ఈ మంత్రం ప్రబోధించే విషయం. ఇక సాధకుడు భగవంతుడికి చేసే ప్రార్థనే పదిహేనవ మంత్రం. ఓ పరమాత్మ, నీ స్వరూపం చుట్టూ ప్రచండమైన తేజస్సు ఆవరించి ఉంది. అందువల్ల నేను నీ యథార్థ స్వరూపాన్ని చూడలేకపోతున్నాను. సత్యాన్వేషణైన నన్ను అనుగ్రహించి నీ తేజస్సు అనే తెరను తొలగించి నాకు సత్యదర్శనం చేయించు. ఇది పదిహేనవ మంత్రంలో ఉన్నటువంటి ప్రార్థన. అంటే భగవంతుణ్ణి కంటికి కనిపించే సూర్యమండలంలో దర్శించాలనుకుంటున్నాడు సాధకుడు. కానీ అతనికి పరమాత్మ యథార్థ స్వరూపాన్ని దర్శించడానికి ప్రచండ తేజస్సు అడ్డు వస్తోంది. అందుకే దానిని తొలగించి సత్యదర్శనం చేయించమంటున్నాడు.
ఇక పదహారవ మంత్రంలో సాధకుడు పరమాత్మ అనుగ్రహంతో యథార్థ జ్ఞానాన్ని పొందుతాడు. ఓ పరమాత్మ, నీవే ఈ జగత్తుకు పోషకుడువు, రక్షకుడువు. నీవు నీ ప్రచండ తేజస్సును ఉపసంహరించుకోవడం వల్లే నేనిప్పుడు నీ దివ్యమంగళ స్వరూపాన్ని చూడగలుగుతున్నాను. ఆ స్వరూపంలో ఉన్నది నేనే అని కూడా తెలుసుకోగలుగుతున్నాను అంటూ అక్కడ సూర్యునిలో దర్శనమిచ్చేటటువంటి పరమాత్మ, తనలో ఉన్నటువంటి ఆత్మ ఒక్కటే అన్న విషయం సాధకుడికి అవగతమయ్యింది. ఇప్పుడు ఆత్మ పరమాత్మల ఏకత్వాన్ని తెలుసుకున్న సాధకుడికి నశించిపోయేటటువంటి దేహం అడ్డుగా ఉంది. అందుకే తన పాంచభౌతిక శరీరాన్ని విడిచిపెట్టి పరబ్రహ్మతత్వంలో పూర్తిగా లీనమైపోవాలనుకున్నాడా సాధకుడు. ఆ కారణంగా పదిహేడవ మంత్రంలో ఇలా ప్రార్థించాడు. నా శరీరంలో ఉన్న ప్రాణవాయువు సమిష్టి ప్రాణవాయువులో కలిసిపోవునుగాక. నా ఈ స్థూల శరీరం అగ్నిలో భస్మం అగుదునుగాక. ఓ సచ్చిదానంద పరబ్రహ్మమ, యజ్ఞస్వరూపుడవైన పరమాత్మ, నన్ను నా కర్మలను ఒక్కసారి స్మరింపుము. ఇది సాధకుడు చేసినటువంటి ప్రార్థన. ఇక చివరిదైనటువంటి పద్దెనిమిదవ మంత్రంలో సాధకుడు తన పరమపద సోపానానికి మార్గం సుగమం చేయమని అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తాడు. ఓ అగ్నిదేవ, పరమాత్మ సన్నిధి వైపుకి మమ్మల్ని సరైన దారిలో నడిపించు. మేము చేసిన కర్మలు ఉపాసనలు అన్నీ నీకు తెలిసినవే కనుక మా పాపాలను ప్రక్షాళన చేసి మా మార్గంలో ఉండే ప్రతిబంధకాలను తొలగించు. నీకు పదే పదే నమస్కరిస్తున్నాము. ఇది సంగ్రహంగా ఈశావాస్యోపనిషత్తులోని పద్దెనిమిది మంత్రాల్లో చెప్పబడ్డ విషయం. ఇక ఇప్పుడు ఈ ఈశావాస్యోపనిషత్తు యొక్క శాంతి మంత్రాన్ని, దాని అర్థాన్ని కూడా చెప్పుకుందాం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. కంటికి కనబడని ఆ భగవంతుడు పరిపూర్ణుడు. కంటికి కనబడే ఈ జగత్తు పరిపూర్ణమే. ఆ భగవంతుడనే పరిపూర్ణ పదార్థం నుండే ఈ జగత్తనే పరిపూర్ణ పదార్థం పుట్టింది. అలా ఒక పరిపూర్ణత నుండి ఇంకొక పరిపూర్ణత విడివడుతూ ఉద్భవించినప్పటికీ ఆ పరిపూర్ణత్వానికి ఏ లోటు రాక అలా పరిపూర్ణంగానే మిగిలి ఉంది. ఇది ఈ శాంతి మంత్రానికి అర్థం. మంత్రం చివరిలో మూడు సార్లు శాంతి అని ఎందుకంటామంటే మనకు మూడు రకాల తాపాలుంటాయి. వాటినే తాపత్రయము అంటాం. మొదటిది ఆధ్యాత్మిక తాపం. శరీరానికి వచ్చే జ్వరం, పడిశం, నొప్పులు మొదలైనవన్నీ ఆధ్యాత్మిక తాపాలు. రెండవది ఆది భౌతిక తాపం. మన చుట్టూ ఉన్నటువంటి మనుష్యుల వల్ల కానీ పశుపక్ష్యాదుల వల్ల కానీ మనకు కలిగే ఇబ్బందులన్నీ ఆది భౌతిక తాపాల కిందకే వస్తాయి.
ఇక మూడవది ఆది దైవిక తాపం, అంటే మనం నియంత్రించలేని ప్రకృతి విపత్తులు, అతివృష్టి, అనావృష్టి, భూకంపాలు, వరదలు మొదలైనవన్నీ ఆదిదైవిక తాపాలు. ఈ మూడు రకాల తాపాలు శాంతించేలా చేయడం కోసమే మనం అలా మూడుసార్లు శాంతి అనే పదాన్ని పలుకుతాం. ఇది ఈశావాస్యోపనిషత్తు గురించిన సంగ్రహమైన వివరణ. ఇక ఈనాటి ఈ భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన అజగవా ఛానల్ మనందరిది. మన అజగవ ఏ ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.